UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంతరిక్షం ఎన్నో రహస్యాలతో నిండి ఉంది. ఆకాశంలో మనకు తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఎన్ని కనిపెడుతున్నా రోజుకో కొత్త వింత పుట్టుకొస్తూనే ఉంది. కొన్ని ఆశ్చర్యం కలిగించే విధంగా ఉండగా మరికొన్ని భయం పుట్టించేవిగా ఉన్నాయి. అలా ఇప్పుడు భూమి దగ్గరగా రాబోతున్న భారీ గ్రహశకలం గురించి ఖగోళ శాస్త్రవేత్తలు భయంతో హెచ్చరికలు జారీ చేశారు. అదేంటంటే, నాసా చేసిన భయంకర హెచ్చరిక ఏంటంటే, ఒక పెద్ద గ్రహశకలం నాసా సమస్యలను పెంచనున్నట్లు తెలుస్తుంది. ఈ ఉల్క భూమిని ఢీకొట్టి విధ్వంసం కలిగిస్తుందని వారు భయపడుతున్నారు. ఉల్క అనేది ఒక చిన్న గ్రహం. ఇది సూర్యుని చుట్టూ తిరుగుతుంది. నక్షత్రాల నిర్మాణం సమయంలో చిన్న ముక్కలుగా విరిగిపోతుంది. వీటిలో ఒకటి భూమికి దగ్గరగా వస్తుంది. చాలా గ్రహశకలాలు త్వరగా కాలిపోతాయి. చాలాసార్లు భూమిని ఢీకొంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం భూమి వైపు కదులుతున్న ఉల్కా ముప్పును ఎదుర్కొంటాం. ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలు భూమికి అతి సమీపంలోకి రాబోతున్న భారీ గ్రహశకలం గురించి హెచ్చరిక జారీ చేశారు. ఈ ఉల్కా పరిణామం గురించి మాట్లాడేటప్పుడు శాస్త్రవేత్తలు దాని సగటు పరిమాణం ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ అంత పెద్దదని వాదించారు. దీని పరిమాణం 450.170 మీటర్లు. భూమిని ఢీకొంటే అది కలిగించే పేలుడు భూమిపై 100 అణుబాంబులు పడినంత పెద్దదని చెప్తున్నారు. ఇది భూమికి ముప్పుగా మారడంతో 2004 నుంచి నాసా ఆందోళన చెందుతుంది. ఈ గ్రహశకలం గాడ్ ఆఫ్ కన్ఫ్యూజన్ గా పిలుస్తారు. నవంబర్ 13న భూమికి అతి సమీపంలో వెళ్తుంది. ఈ గ్రహశకలానికి స్పేస్ రాక్ 99942 అపోఫిస్ అని పేరు పెట్టారు. మన గ్రహం గురుత్వాకర్షణ శక్తి కారణంగా అది భూమి నుండి 19,000 మైళ్ళ దూరంలో వెళ్తుంది. ప్లానెటరీ సొసైటీ ప్రకారం ఇది ఢీకొట్టడం అంటే వందలాది అణుబాంబులు పేలడం వల్ల ఏర్పడే ప్రభావం అంత ఉంటుందట. గ్రహశకలం భూమిని ఢీకొనే అవకాశం ఉన్నందున గత 20 సంవత్సరాలుగా నాసాకు ఆందోళన కలిగిస్తుంది. 2004లో కనుగొన్నప్పటి నుండి ఇది భూమికి ముప్పుగా పరిగణించబడుతుంది. పెద్ద ఉల్కలు విచ్ఛిన్నమైనప్పుడు లేదా గ్రహాలు ఏర్పడినప్పుడు ఉల్కలు మిగిలిపోయిన పదార్థాన్ని ఏర్పరుస్తాయని సైంటిస్టులు చెప్తున్నారు. ఉల్కలు తమ చుట్టూ తాను తిరగకుండా సూర్యుని చుట్టూ వివిధ మార్గాల్లో ప్రయాణిస్తాయి. గ్రహాల మీద పడిన ఉల్కలు గ్రహాల గురుత్వాకర్షణ శక్తి కారణంగా కాలిపోతాయి. అప్పుడు అది బొగ్గుగా మారి ఆ గ్రహానికి చాలా నష్టం కలిగిస్తుంది. ఈ రాళ్ళు చిన్న నుండి పెద్ద వరకు వివిధ పరిమాణాల్లో ఉంటాయి. అపోఫిస్ ఉల్క భూమి గురుత్వాకర్షణ పుల్ను దాటితే భూకంపం వచ్చే అవకాశాలు పెరుగుతాయని గ్రహశకలం శాస్త్రవేత్త రొనాల్డ్ లూయిస్ ఫౌలర్స్ నేతృత్వంలో పరిశోధకులు బృందం తెలిపింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.